యేసుక్రీస్తునందు ప్రియ స్నేహితులందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉంటూ ఉన్నాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మీకు కృపయు, క్షేమము, సమాధానము, అవధులు లేని ఆశీర్వాదాలు కలుగును గాక. ఆమెన్, ఆమెన్. క్రీస్తునందు ప్రియులరా, మన దేవుని యొక్క సంకల్పము మన జీవితంలో ఉన్న స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళాలని ఆయన కలిగి ఉంటూ ఉన్నాడు. మనం ఎప్పుడూ కూడా ప్రోగ్రెస్ అవ్వాలని, అభివృద్ధి చెందాలని ఆయన కోరుతూ ఉంటూ ఉన్నాడు. కానీ ఈ లోకము దేవుడు ఆలోచించినట్లు ఆలోచించదు ప్రియులరా. ఆయా పరిస్థితులు కానివ్వండి, ఆయా మనుషులు కానివ్వండి, నీ ఎదుగుదలను సహించలేరు. నువ్వు ఎదుగుతూ ఉండాలని నీవు ఆశపడుతూ ఉంటావు, కానీ మనుషులు మాత్రం నీవు ఎదగకూడదు అని ఆలోచిస్తూ ఉంటారు కూడా. నీవు ఉన్న స్థితిలోనే ఉండిపోవాలని, నీకంటే ముందుగా లేక నీకంటే ఎత్తుగా వారు ఎదిగిపోవాలని ఆలోచిస్తూ ఉంటారు. అది లోకం యొక్క తీరు ప్రియులరా. మరి మన జీవితంలో దేవుడు మన కొరకు పెట్టినటువంటి అభివృద్ధి కానివ్వండి, ఆశీర్వాదాలు కానివ్వండి, మనం తప్పనిసరిగా అనుభవించుటకు తీర్మానించుకొని ప్రయాసపడాలి అని ఈరోజు నేను జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాను. అడ్డంకులు వస్తాయి, అడ్డంకులు తప్పనిసరిగా నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటావు, కానీ వాటిని అధిగమించాలి అని ఈరోజు నేను జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాను. ప్రియులారా, అటువంటి ఒక సంఘటన బర్తిమయి అని ఒక గుడ్డి భిక్షకుడి జీవితంలో జరిగింది. యెరికో పట్టణంలో యేసుక్రీస్తు ప్రభువు వెలుచూ ఉన్నప్పుడు బర్తిమయి భిక్షమడుక్కుంటూ ఉన్నాడు. యేసుక్రీస్తు ఆ రోడ్డున, ఆ యొక్క మార్గమున వెలుచూ ఉన్నాడని విని, దావీదు కుమారుడవైన యేసు నన్ను కరుణింపుము అని కేకలు వేశాడు. తనకు స్పష్టంగా తెలుసు, తనకు ఎక్కువసేపు మాట్లాడే అవకాశము రాకపోవచ్చు, నేను ఏ విధంగానైనా కూడా యేసుక్రీస్తు దృష్టిని నేను తీసుకోవాలి, ఆకర్షించాలి అని ఆలోచించి ముందుగానే అతను దావీదు కుమారుడైన యేసు అని తన యొక్క విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఎప్పుడైతే ఈ కేకను చుట్టుప్రక్కల వారందరూ కూడా విన్నారో వారు ఊరకుండమని చెప్పారు. బర్తిమయి, నువ్వు నిశ్శబ్దంగా ఉండు, ఎందుకు ఈ విధంగా పిలుస్తూ ఉన్నావు యేసుక్రీస్తును అంటూ ఉన్నారు. ఆలోచించండి, అసలు ప్రజలు అతన్ని ఆపాల్సినటువంటి అవసరం ఏముంది? ప్రజలు ఎందుకు బర్తిమయిని నిశ్శబ్దముగా నెమ్మదిగా ఉండమని చెప్పారు? ఏదో అంటారు కదండి, దేవుడు కరుణించినా పూజారి కరుణించలేదు అన్నట్టుగా. మరి దేవుడి యొక్క సంకల్పము మన యొక్క అభివృద్ధి, దేవుడు మనం అభివృద్ధి చెందాలని కోరుచూ ఉంటే చుట్టూ ఉన్నటువంటి ప్రజలు మాత్రం కోరటం లేదు ప్రియులారా. అయితే బర్తిమయి మాత్రం ఒక చక్కటి ఇంట్రెస్టింగ్ విషయాన్ని చేశాడు. ఆయన ఏం చేశాడంటే మరి ఎక్కువగా కేకలు వేశాడు.
మరి ఎక్కువగా కేకలు ఎప్పుడైతే వేశాడో యేసుక్రీస్తు ప్రభు ఆగాడు. ప్రియులారా, ఒక దైవ సేవకుడు చక్కటి మాటను ఈ యొక్క విషయంలో చెప్పాడు. ఏమన్నాడంటే, ఒక గుడ్డి వ్యక్తి విశ్వాసంతో పిలిచినప్పుడు సృష్టికర్త సహితము ఆగిపోయాడు అని. అవును ప్రియులారా, విశ్వాసముతో నువ్వు పిలిచినప్పుడు నీ సృష్టికర్త అయినటువంటి యేసు నీకు స్పందిస్తాడు. ఆయన యేసుక్రీస్తు స్పందించి ఏం కావాలి బర్తిమయి అని అడిగితే, అయ్యా నాకు దృష్టిని ప్రసాదించుము అనే మాటను అడిగాడు. వెంటనే యేసుక్రీస్తు ప్రభు తనకు దృష్టిని ప్రసాదించాడు. క్రీస్తునందు ప్రియులారా, ఈరోజు ఒక రెండు విషయాలు, మూడు విషయాలు మీ హృదయంలో ఉంచాలని, మిమ్మల్ని ప్రోత్సహించాలని నేను కోరుతూ ఉన్నాను. ఒకటి, నీవు అభివృద్ధి చెందటం యేసుక్రీస్తు యొక్క చిత్తము. దీన్ని ఎవ్వరూ కాదనలేరు, దీన్ని ఎవ్వరూ తృణీకరించలేరు. మనుషులు ఒక విధంగా ఆలోచించవచ్చు, లోకము ఒక రీతిని ఆలోచించవచ్చు, కానీ నీవు మాత్రం ఖచ్చితంగా నీ హృదయంలో నిర్ణయించుకోవాల్సింది ఏంటంటే, నా దేవుడు నా ఎదుగుదలను కోరేటువంటి వాడు. నీ గురించి నా యొక్క ప్రణాళికలు నాకు తెలుసు, నా దగ్గర ఉన్నటువంటి ప్రణాళికలు నాకు తెలుసు, అవి నీకు ఉపయోగకరమైనవే, అవి నీకు మేలుకరమైనవే, హానికరమైనవి కాదు అనేటువంటి విషయాన్ని ప్రభు చెప్పుతూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియులారా, రెండు, నీ జీవితంలో దేవుని యొక్క ప్రణాళిక అభివృద్ధి అని తెలిసిన తర్వాత నువ్వు గ్రహించాల్సింది ఏంటంటే, నీవు ఆ యొక్క అభివృద్ధిని అనుభవించుటలో కొన్ని అడ్డంకులు నీవు అనుభవిస్తావు. అది మనుషుల ద్వారా కావచ్చు, పరిస్థితుల ద్వారా కూడా కావచ్చు. కొంతమంది మనుషులు నీ యొక్క ఎదుగుదలను సహకరించరు, లేకపోతే నీవు అభివృద్ధి చెందుతూ ఉంటే వారు అసూయ పడతారు, లేకపోతే నీవు అభివృద్ధి చెందకూడదని అడ్డంకులు కూడా సృష్టించగలరు. కానీ మూడవదిగా నువ్వు చేయవలసింది ఏంటంటే, ఆగిపోక నువ్వు మరీ ఎక్కువగా పట్టుదలతో ప్రయత్నించి విశ్వాసంతో నువ్వు ముందుకు వెళ్ళాలి. నువ్వు ఆగిపోకూడదు. ఎవరో అడ్డంకులు సృష్టించారు కదా, పరిస్థితులు నాకు అనుకూలించలేదు కదా, పరిస్థితులు నా విషయంలో మరి నేను ముందుకు వెళ్ళటానికి అనుకూలించడం లేదు కదా అని నువ్వు ఆగిపోకూడదు. నువ్వు ఆగిపోతే అపవాదికి జయమిచ్చిన వాడివి అవుతావు. నువ్వు ఆగిపోతే నీ జీవితంలో ఇక అభివృద్ధిని నువ్వు పొందుకోలేవు. నువ్వు ఆగిపోకూడదు. అడ్డంకులు వచ్చినప్పుడే మరీ ఎక్కువగా నువ్వు ప్రయాసపడాలి, మరి ఎక్కువగా పట్టుదలతో ఉండాలి, మరి ఎక్కువగా నువ్వు కష్టపడాలి. బర్తిమయి అదే చేశాడు. వారు ఊరకుండమని కేకలు వేసినా కూడా బర్తిమయి మాత్రం మరీ ఎక్కువగా కేకలు వేశాడు. మరి ఎక్కువగా కేకలు వేసి తన యొక్క అద్భుతాన్ని తాను అనుభవించుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నా యొక్క ఆశ, దేవుని యొక్క ఆశ, మనందరం కూడా అభివృద్ధి పొందాలి అని, మన జీవితంలో ఉన్న స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితిలోనికి రావాలని ప్రభు కోరుచూ ఉన్నాడు. మంచి నుంచి శ్రేష్టతకు రావాలని ప్రభు కోరుచున్నాడు. నీవు కొదువుగా ఉన్నటువంటి నీ జీవితంలో ఏ విషయాలైతే కొదువుగా ఉన్నాయో దేవుని యొక్క కృపను బట్టి నీవు వాటిని పొందుకోవాలని దేవుడు కోరుచున్నాడు. నీ ప్రయత్నములన్నిటిలో కూడా నీవు సఫలతను అనుభవించాలని ప్రభు కోరుచూ ఉన్నాడు. నీ యొక్క జీవితంలో అనేక మెట్లు పైకెక్కుచు ఆశీర్వాదము పొందాలని దేవుడు కోరుచూ ఉన్నాడు. అటువంటి కృప దేవుడు నీకు నాకు దయచేయునుగాక. కానీ అవన్నీ ఆటోమేటిక్గా జరగవు అనే విషయాన్ని నువ్వు గుర్తించాలి. నీవు దేవుని యొక్క కృప పైన ఆధారపడాలి. నీవు దేవుని యొక్క కృప పైన ఆధారపడి పట్టుదలతో, ప్రార్థనతో, విశ్వాసంతో ఎప్పుడైతే నువ్వు దేవుని వైపు చూస్తావో తప్పనిసరిగా నీ ఆశీర్వాదాలు నువ్వు అనుభవించి తీరుతావు అని నేను గుర్తు చేస్తూ ఉన్నాను. దేవుడి యొక్క మాటలను దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, మహోన్నతుడవు, గొప్ప తండ్రివి, నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మల్ని అందరినీ కూడా ప్రభువ అభివృద్ధి పథంలో నడిపించాలని, మేమందరం ఆశీర్వదించబడిన స్థితిలో ఉండాలని కోరుకునేటువంటి దేవుడవు. ఎంత మంచి దేవుడవు నీవు. మా గురించిన ఉద్దేశాలు ఎంతో గొప్పవి నువ్వు కలిగి ఉన్నావు ప్రభువ. నీకు స్తుతి స్తోత్రాలు. మా జీవితంలో మాకు ఎదురయ్యే అడ్డంకులు కానీ తండ్రి, మమ్మల్ని నిరుత్సాహపరిచే ప్రజలు కానీ వారందరినీ కూడా జయించి మీరు మా కొరకు ఏర్పాటు చేసిన ఆ యొక్క ఆశీర్వాదాలు, అద్భుతాలు, అభివృద్ధిని అనుభవించే కృపను దయచేయమని, మా ప్రియులందరినీ వారి కుటుంబాలను కూడా దీవించాలని యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ మాటల చేత మీరు అందరూ కూడా దీవించబడి ఉన్నారని నేను నమ్ముచూ ఉన్నాను. దయచేసి ఈ యొక్క మాటలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే ఒక 2 నిమిషాలు సమయం తీసుకుని మీ యొక్క ఫ్యామిలీతోనూ, మీ స్నేహితులతోనూ, అలాగే మీకు తెలిసిన క్రిస్టియన్ వాట్సాప్ గ్రూప్స్, క్రైస్తవ వాట్సాప్ గ్రూప్స్ కానీ టెలిగ్రామ్ గ్రూప్స్ కానీ ఉన్నట్లయితే వాటిల్లో పోస్ట్ చేసి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండగలరని, ఆ విధంగా మీరు కూడా నాతో పాలిభాగస్తులు కావాలని మనవి చేస్తూ ఉన్నాను. మీకు సోషల్ మీడియా హ్యాండిల్స్ ఉన్నట్లయితే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ లాంటి వాటిల్లో కూడా పోస్ట్ చేయండి. అనేకులు కూడా దీవించబడి మీరు వారి కొరకు దీవెనకరంగా ఉంటారని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నేను డాక్టర్ ప్రమోద్, సీనియర్ సంఘ కాపరి, Rhema Global Ministries Church, Kurnool, Andhra Pradesh, India. నా యొక్క వాట్సాప్ నంబర్ 9440292931. మరి యొక్క వాక్య భాగంతో మనం కలుసుకుందాం. అందాక దేవుని యొక్క కృప మన అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.